Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలో శనివారం రోజున ఎన్డీఏ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి తాళ్ళూరు మండలం రామభద్రాపురం గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో అడుగడుగున ప్రజలు గజమాలలతో, హారతులతో గొట్టిపాటి లక్ష్మికి బ్రహ్మరథం పట్టారు. గొట్టిపాటి లక్ష్మికి జేజేలు పలుకుతూ ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం లక్ష్మి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే ఒక్క టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే అంటూ, ఈ 5 ఏళ్లలో వైసీపీ పార్టీ చేసింది ఏమీ లేదంటూ, అభివృద్ధి జరగాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని సూచించారు. అంతేకాకుండా ఒక అక్కగా, ఒక చెల్లిగా, మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకు వచ్చానని, మీ అందరి ఆశీస్సులతో నన్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే ఒక్కసారి ఆ పథకాలను మీకు గుర్తు చేస్తున్నాను. అన్ని వర్గాలకు అందరికీ ఉపయోగపడేలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, నెలకు 1,500 రూపాయలు, రైతులకు ఆర్థిక సహాయం 20,000 రూపాయలు, చదువుకునే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు సంవత్సరానికి. ఇంట్లో ఎంత మంది ఉంటే పిల్లలు అంతమందికే వస్తుంది ఈ పథకం. ప్రస్తుత గవర్నమెంట్ లో ఒక్క బిడ్డకి 13,000 రూపాయలు ఇస్తున్నారు. కానీ మన ప్రభుత్వం వచ్చాక ప్రతి బిడ్డకి ఇంట్లో ఎంత మంది ఉంటే వాళ్ళకి 15,000 రూపాయలు వస్తుంది. అలాగే పెన్షన్ 4,000 రూపాయలు, బీసీలకు రక్షణ చట్టం, వాలంటీర్లకు 10,000, వికలాంగులకు 6,000, మెగా డిఎస్సి. మీరంతా ఈ ప్రస్తుత పాలనని, అవినీతి పాలనని దింపి అభివృద్ధి పాలనని ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. నేను ఎప్పుడూ మీతో పాటు ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక కుటుంబ సభ్యురాలిగా మీతో పాటు ఉంటూ మీ కష్ట సుఖాల్లో, మీ లాభ నష్టాల్లో మీతో పాటు కలిసి ఉండడానికి ఇక్కడ వచ్చాను. నన్ను నమ్మి మీ ఇంటి అమ్మాయిగా ఆదరించండి. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.